అసలు ఈ జ్యోతిష్యం అనేది ఎంతవరకు ఒక కీలక పాత్ర పోషిస్తుంది ప్రతి మనిషికి కూడా?
జ్యోతిష్యం నమ్మాలా వద్దా అనేది పక్కన పెడితే సర్వం సంకనాకిపోయినా ఎవడు పట్టించుకోడు. కానీ వినాయక చవితి ముందు రోజు మాత్రం నిద్రలేస్తారు వీళ్ళందరూ. కొన్ని లక్షల మంది రోజు మందు తాగి సిగరెట్ తాగి సస్తుంటే ఎవరికే ఉండదు. కానీ ఖచ్చితంగా దీవాళి ముందు రోజు మనం కాల్చే క్రాకర్స్కి మాత్రమే వీళ్ళు విజృంభిస్తారు. బ్యూటీ పార్లర్కి పోయినప్పుడు ఈ ఈ మంగళసూత్రాన్ని తీసి అట్లా పక్కకు పెడతారు. ఈ జ్యోతిష్యం గురించి విమర్శించే వాళ్ళ సంఖ్య ఎందుకు ఎక్కువైంది అంటే అసలు హిందూ మతానికి థ్రెట్ ఎవరితోనుంది? హిందువులతోనే ఉంది. శుభమా అంటూ పెళ్లి చేసుకుంటే విడిపోమని చెప్తున్నాడు వేణుస్వామి అంటే దాన్ని శుభమా అని చెప్పరు నాయన. శాస్త్రాలు కానీ దైవత్వం కానీ తగ్గేదే లేదు, ముందుకెళ్తానే ఉంది.
జాతకంలో ఈ దశలను బట్టే కానీ మనం తీసుకుంటున్న ఆహార అలవాట్లను బట్టి కాదంటారా?
ఏం తినని వాళ్లకు కూడా క్యాన్సర్స్ వస్తాయి. అంతెందుకు, కరోనాలో మంచి మంచి వాళ్ళు చచ్చిపోయారు, తాగుబోతులు ఎవరు చావాలా?
అవును అవును.
దేవుడు అనేవాడు నీ జాతకాన్ని రాసిండు, నీ తలరాత రాయలే.
ఈ మధ్యకాలంలో దశమహావిద్యల అమ్మవార్ల గురించి చాలా ఎక్కువగా వింటున్నాం. ఎవరు అసలు ఈ దశమహావిద్యలు, ఎందుకు ఆరాధించొద్దు అందరూ?
సో దశమహావిద్యలు అనేవి ఇవాళ కొత్తవి కావు. అరుణాచలం ఎవరికి తెలిసి ఇవాళ వరకు? ఎందుకు అరుణాచలానికి పొలోమంటే వెళ్ళిపోతున్నారు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్ల నీకు అరుణాచలం తెలిసింది. మరి అరుణాచలం విషయంలో ఇదే డిస్కషన్ ఎందుకు వస్తలేదు? దశమహావిద్యలో నాన్ వెజ్ పెడతారు అనగానే ఇక నాన్ వెజ్ ప్రపంచంలో ఎవరు తిననట్టు, అసలు అదేదో తప్పైనట్టు, ఇక లిక్కర్ ఎవరు తాగలేనట్టు. రాముడు క్షత్రియుడు, మాంసం తినలేదా? సురాపానం సురాపానం అంటున్నావు, దేవతలే సురాపానం తీసుకున్నారు, మద్యమే.
అది మద్యమే,
మరి అది దానికి ఏందమ్మా?
అవన్నీ పుకార్లు అంటున్నారు కదండి.
పుకార్లు అదే చెప్తున్నా నేను. సురాపానము నథింగ్ బట్ సారా, ఇప్పసారా.
ఓహో.
గూగుల్లో కానీ చాట్ జీపీటీలో కానీ జెమినీలో కానీ వామాచారం అంటే ఏందో ఓపెన్ చేయండి, దశమహావిద్యలు అంటే ఏందో ఓపెన్ చేయండి, మీకు మీరే తెలుసుకోండి. ఈ సమాజంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దొంగలెవరో దొరలెవరో మీరే గుర్తుపట్టండి, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోండి. వేణుస్వామి దొంగ అయితే వేణుస్వామి దగ్గరికి రాకండి. నన్ను ఇరవై నిమిషాలు ఆడుకుందామని ప్రయత్నం చేసిన నీకు ఇప్పుడు చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తాను.
ఉండబోతోంది.
అసలు నువ్వు జనవరి ఫస్ట్కు ముందు నా దగ్గరికి ఇంటర్వ్యూకి ఎందుకు వచ్చావు?
నేను దానికి ఆన్సర్ చెప్తా, ఏదో తెలీదు.
కాదు కాదు కాదు, అదే ప్రయత్నం వేణుస్వామి చేసిండు కామాఖ్య విషయంలో.
అమ్మా ఇట్లొచ్చారా?
నెక్స్ట్ ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది. అర్ధాష్టమ శని అనేటువంటిది డబ్బులను అధికంగా ఇచ్చి ఆ డబ్బుల ద్వారా సమస్యలు తెచ్చేటువంటి ఒక పరిస్థితి. అంటే డబ్బులు లేకపోతేనే సమస్యలు అంటారా? డబ్బులు ఉంటే కూడా సమస్యలు. డబ్బులు ఉన్నప్పుడు వాటిని మనం ఖర్చు చేసే విధానంలో సమస్యలు, వాటిని మనం ఎలా సమాజంలో ఖర్చు పెట్టబోతున్నామనే సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడంలో కానీ అప్పులు ఇవ్వడంలో కానీ ఎవరికైనా అప్పులు ఇవ్వడంలో కానీ, చిట్టీలు వేయడంలో కానీ, సహాయం చేయబోయేటప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బులు ఎవరికి ఇవ్వవద్దు. సో ధనుస్సు రాశి వారికి డబ్బు పరంగా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. రాక రాక డబ్బులు వచ్చినాయి కాబట్టి తీసుకెళ్లి వేరే వాళ్ళకి ఇచ్చి మోసపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఒక్క విషయంలో ధనుస్సు రాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, కళాకారులకు, క్రీడాకారులకు, రాజకీయ నాయకులకు, స్త్రీలకు, వ్యాపారస్తులకు, రైతులకు, అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. జా ఓన్లీ మీరు చేయాల్సిన రెమెడీ నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లార్ శనీశ్వరాలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం అండర్లైన్ చేయాల్సిన విషయం ఏమిటంటే మకర రాశి వారికి భార్యాభర్తల మధ్యన గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఈగోస్ వల్ల కానీ వేటి వల్ల అయినా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా విద్యార్థులకు అనుకూలతలు ఉంటాయి, ఉద్యోగస్తులకు అనుకూలతలు అనుకూలతలు ఉంటాయి, రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు పదవులు సిద్ధిస్తాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది. వ్యాపారస్తులకు రూపాయికి వంద రూపాయల లాభం ఉంటుంది. స్త్రీలకు కోరుకున్నటువంటి ఫలితాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి అనుకూలమైన ఫలితాలు మకర రాశి వారికి ఉండబోతా ఉన్నాయి. వీరు సోమవారం నాడు శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించుకున్నట్లయితే సమస్యల నుండి గట్టెక్కుతారు. సో నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని చివరి అంకంలో ఉంది. చాలా సమస్యలు కనిపించబోతా ఉన్నాయి. కుటుంబంలో ఎవరిని తీసుకున్నా విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కళాకారులు, క్రీడాకారులు, రాజకీయ నాయకులు, స్త్రీలు, ఉద్యోగస్తులు, బ్యూరోక్రాట్లు అందరికీ సమస్యలు ఉన్నాయి. వాహన ప్రమాదాలు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, మానసికమైన ఇబ్బందులు, స్త్రీలకైతే థైరాయిడ్ సమస్యలు, పీసీఓడి సమస్యలు, గర్భసంచికి సంబంధించిన సమస్యలు, మానసికమైన ఇబ్బందులు బాధించే అవకాశం కనిపిస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. శనివార నియమాన్ని పాటించండి. సప్త శనివార వ్రతాన్ని పాటించండి. సప్త శనివార వ్రతం అంటే శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి వ్రతము. ఇది పుస్తకం మీకు మార్కెట్లో దొరుకుతుంది. తీసుకొచ్చుకొని ఏడు వారాల పాటు, ఏడు శనివారాల పాటు చేయండి. సమస్యల నుండి గట్టెక్కుతారు. ఇక చివరిది, లాస్ట్ది అనేటువంటిది మీనరాశి. మీనరాశి వారికి ఈ సంవత్సరం జన్మ శని నడుస్తూ ఉంది. జన్మ శని చాలా డేంజరస్గా ఉండబోతూ ఉంది. ఏ రంగంలో ఉండే వారికైనా ఈ సంవత్సరం సమస్యలు తప్పవు. ఆర్థికంగా, సామాజికంగా, న్యాయపరంగా, ఆరోగ్యపరంగా, వాహన ప్రమాదాలు అవ్వచ్చు, ఆర్థికపరమైన నష్టాలు అవ్వచ్చు, పోలీస్ కేసులు అవ్వచ్చు, ఇంట్లో తల్లిదండ్రులు ఒకళ్లకు ప్రాణగండాలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్యన గొడవలు అవ్వచ్చు. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం మీనరాశి జాతకులు ఉండేటువంటి ఇళ్లలో మగవాళ్లకు సంపాదన లేకుండా ఖాళీగా ఉండడం వల్ల ఆడవాళ్ళు మాత్రమే సంపాదించి, ఆడవాళ్ల ఉద్యోగంతో డబ్బులు సంపాదించి, ఆడవాళ్ళ అంటే భార్యల మీదనో, ఆడవాళ్ళ మీ కూతుళ్ళ మీదనో, తల్లి మీదనో బ్రతికేటువంటి పరిస్థితి మగవాళ్లకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈగోలను చంపుకోండి. సో ఆడవారిని ఆడవారి మీద బ్రతకడానికి సిద్ధపడండి, కష్టపడండి, మానసికంగా సంసిద్ధులుగా ఉండండి. అంటే అలాంటి ఒక కండిషన్ ఈ సంవత్సరం ఉండబోతా ఉంది. ఈ ఒక్క సంవత్సరాన్ని కనుక మీరు దాటగలిగితే మీ జీవితంలో మంచి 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 పొజిషన్లకు వెళ్తారు. సో నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. రాత్రిపూట పయ ప్రయాణాలు చేయకండి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. జన సమూహం ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళకండి. సో జాగ్రత్తలు తీసుకోండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.
ఇప్పుడు ఈ రాశి ఫలాల్ని ఈ మధ్యకాలంలో చాలా మంది ఫాలో అవుతున్నారండి. ఇది అక్షరం అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి ఫాలో అవ్వాలా, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ బట్టి వచ్చే రాశిని ఫాలో అవ్వాలా?
ఇది పేరులో దానికి సంబంధం లేదు, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకోవాలి.
ఉండదు.
రెండోది ఇది గోచారం, గ్రహచారం వేరు, గోచారం వేరు. ఇది జస్ట్ గోచారం ప్రకారం ఎలాగైతే మనము సౌరమానం ప్రకారము మనం చూసుకుంటామో అలా ఇది ఓన్లీ చాంద్రమానం ప్రకారము మీ నక్షత్రం ప్రకారం చూసుకోవాల్సిందే. మళ్ళీ వ్యక్తిగతమైన జాతకం వేరు.
అంటే ఒక మూడు నాలుగు రాశులు మినహాయించి అన్ని రాశుల వారికి కొంచెం ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి.
ఇబ్బందిగా ఉన్నాయి, సరిపోతుంది.
దానికి మీరు చెప్పిన రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. గురుగారు, చాలా వరకు ప్రస్తుత రోజుల్లో జ్యోతిష్యాన్ని ఎక్కువగా నమ్ముతున్నారేమో అనిపిస్తూ ఉంటుంది. ఆ సేమ్ టైం మళ్ళీ జ్యోతిష్యం మూఢనమ్మకము అని చెప్పి కొట్టిపారేసే వాళ్ళు కూడా ఎక్కువైపోయారేమో అనిపిస్తుంది. అసలు ఈ జ్యోతిష్యం అనేది ఎంతవరకు ఒక కీలక పాత్ర పోషిస్తుంది ప్రతి మనిషికి కూడా?
సో జ్యోతిషం అనేది నువ్వు చెప్పినట్టుగా ప్రతి మనిషికి ఒక ఫేసు రెండు ఫేసులు ఉంటాయి. కానీ కొంతమందికి చాలా ఫేసెస్ ఉంటాయి. ఉదాహరణ వేణుస్వామికి రెండే ఫేస్ ఉండొచ్చు, అంటే సామాజికంగా ఒకటి, ప్రైవేట్గా ఒకటి. కానీ సమాజంలో ప్రస్తుతము తెలుగు రాష్ట్రాల్లో ఒక మనిషికి ఐదు ముఖాలు ఉన్నాయి. అంటే తెలుగు రాష్ట్రాలు అని ఎందుకు చెప్తున్నానంటే భారతదేశాన్ని మొత్తం కంపేర్ చేసినప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి రాజకీయాలు వేరు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలు వేరు. భారతదేశం సోషల్ మీడియా వేరు, తెలుగు రాష్ట్రాల సోషల్ మీడియా వేరు. భారతదేశం న్యూస్ ఛానల్స్ వేరు, తెలుగు రాష్ట్రాల న్యూస్ ఛానల్స్ వేరు. సో ప్రతిదీ తీసుకుంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలా ప్రత్యేకమైనటువంటి స్టైల్లో మనం ప్రజెంట్ వెళ్తూ ఉన్నాము, ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలు. ఇంతకుముందు ఒకటే రాష్ట్రానికి పరిమితం అయ్యి ఉండే, అది ఇప్పుడు హైదరాబాద్కు కూడా అంటుకుంది. సో రెండు రాష్ట్రాలు ఇంచుమించుగా సేమ్ స్టైల్లో వెళ్తున్నాయి. సో జ్యోతిష్యం నమ్మాలా వద్దా అనేది పక్కన పెడితే ఎప్పుడే కానీ దేని గురించి ఎవరు మాట్లాడినా రెండు మూడు విషయాల గురించి మాట్లాడతారు. ఒకటి ఐడెంటిటీ, ఒకటి బ్రాండు, ఒకటి ప్రత్యేకించి పిఆర్ స్ట్రాటజీ. ఇప్పుడు బ్రాండ్ అనేది వేణుస్వామి అంటే ఒక బ్రాండ్. వేణుస్వామి జ్యోతిషం గురించి మాట్లాడుతున్నాడు అంటే చాలామంది వెయిట్ చేస్తారు, జరిగిందా జరగలేదని విశ్లేషించుకుంటారు, అదొక పద్ధతి. వేణుస్వామిని విమర్శించే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఐడెంటిటీ క్రైసిస్లో ఉంటారు. సో వాళ్ళు వేణుస్వామిని విమర్శించినా లేకపోతే ఒక ఒక పెద్ద వ్యక్తిని విమర్శించినా వాళ్లకు దానివల్ల ఐడెంటిటీ వస్తుంది. మామూలుగా వాళ్ళు విమర్శిస్తే ఎవడు పట్టించుకోడు, వేణుస్వామిని విమర్శిస్తే పట్టించుకుంటారు. అలా కాకుండా కొంతమంది ఇది ఏమంటారు హేతువాదులు అనొచ్చు, లేదంటే నాస్తికులు అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. సో వీళ్ళందరూ ఏంటంటే ప్రత్యేకించి హిందూ మతానికి సంబంధించిన జ్యోతిష్యం గురించి మాట్లాడతారు, హిందూ మతానికి సంబంధించిన పండుగలు వినాయకుని గురించి మాట్లాడతారు. మొత్తం ప్రపంచమంతా పొల్యూటెడ్ అయ్యి కలుషితమై సర్వం సంకనాకిపోయినా ఎవడు పట్టించుకోడు. కానీ వినాయక చవితి ముందు రోజు మాత్రం నిద్రలేస్తారు వీళ్ళందరూ. అట్లనే అసలు ఈ ప్లాస్టిక్ వల్ల అసలు నూనె ఎట్లా వస్తుంది, ఎందుకంటే తొంభై రూపాయలకు ఒక కిలో నూనె ఎట్లా తింటున్నాం మనము అని ఆలోచించాడు ఎవడు లేడు.
హ్మ్.
కొన్ని లక్షల మంది రోజు మందు తాగి సిగరెట్ తాగి సస్తుంటే ఎవరికే ఉండదు.
హ్మ్.
కానీ ఖచ్చితంగా దీవాళి ముందు రోజు మనం కాల్చే క్రాకర్స్కు మాత్రమే వీళ్ళు విజృంభిస్తాడు. సో ఇవన్నీ కూడా ఐడెంటిటీ క్రైసిస్ అవ్వచ్చు, లేదా పని కట్టుకుని విమర్శించాలి అవ్వచ్చు.
హ్మ్.
మనం ఏం నమ్ముతాము అంటే లెక్కలు నమ్ముతాం. రెండు వేల రెండుకు పూర్వము రెండు వేల రెండు తర్వాత తీసుకుంటే జ్యోతిష్యాన్ని నమ్మేవారి సంఖ్య, హిందూ మతాన్ని నమ్మేవారి సంఖ్య తొమ్మిది పర్సెంట్ పెరిగింది.
ఆహా!
సో ఇది వేణుస్వామి సొంత కవిత్వం కాదు, గూగుల్ చేస్తే గూగుల్లో మీకు కనిపిస్తుంది పర్సంటేజ్ ఎంత పెరిగింది అనేది.
ఓకే. హ్మ్.
సో ఎప్పుడే కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మనము సైంటిఫిక్గా సైన్స్ పరంగా మనం ఎంత ముందుకెళ్తామో, మన జెన్జీ జనరేషన్ ఆల్ఫా జనరేషన్లు ఎంత ఫాస్ట్గా వస్తాయో ఎట్ the same time దేవుళ్ళ మీద నమ్మకాలు కూడా అదే పరిస్థితులలో ఉంటాయి.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఒకటి ఎక్స్ప్రెసివ్ అవ్వచ్చు, ఎక్స్ప్రెసివ్ కాకపోవచ్చు.
ఎందుకు పెరిగాయంటారు ఈ పర్సంటేజ్ మీరు అన్నట్లుగా?
అంటే ఖచ్చితంగా కష్టాల ప్రాబ్లం అంటే ఇక్కడ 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 కష్టాల కంటే కూడా కాంపిటీషన్ అని చెప్తాను నేను.
కష్టాలు. హ్మ్.
సో ఇప్పుడు ఏమైపోయింది అంటే విపరీతమైనటువంటి కాంపిటీషన్లోకి నెట్టబడ్డాం మనం అందరము కూడా.
హ్మ్.
అంటే ఏమైపోయింది అంటే ఒక పంతొమ్మిది వందల తొంభైకి పూర్వము మనం సంపాదించుకునే సొమ్మంతా కూడా దాచిపెట్టుకొని ఆ డబ్బును దాచుకొని మన కుటుంబాలు తింటాయి, మన పిల్లలు తింటాయి అనే ఆలోచన ఉండేది.
అవును.
రెండు వేల సంవత్సరం తర్వాత ఏమైపోయింది అంటే మనం సంపాదించుకున్నది మనమే ఎంజాయ్ చేయాలి, ఒక కారు కొనుక్కోవాలి, సో లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, పది మందికి చూపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే స్వతహాగా అనుభవించడం కంటే కూడా పది మందికి చూపించుకోవాలి అనేటువంటి ఒక పనికిమాలిన భావన జనాల్లో చాలా వచ్చింది.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పు చెప్తున్నా. ఇప్పుడు ఉదాహరణ ఇన్ఫ్లుయెన్సర్స్, ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ చూస్తుంటే అసలు యాక్చువల్గా వినాయక చవితి అనేది చవితి రోజు చేసుకోవాలి.
హ్మ్. హా. హ్మ్. అవును.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వినాయక చవితికి రెండు రోజుల ముందరనే వినాయక చవితి చేసుకొని దాన్ని మొత్తం ఎడిట్ చేసి అంతా చేసి వినాయక చవితి నాడు పోస్ట్ చేస్తారు.
హ్మ్. అవును. అవును.
సో దీనివల్ల వాళ్ళ ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది అంటే ఇప్పుడు మాంగళ్యం ఉంది, ఉదాహరణ మెడలో మంగళసూత్రం అనేది ధరిస్తారు అమ్మాయిలు.
హ్మ్. ఆ!
వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ మధ్యన అంటే కొంతమంది అమ్మాయిలు వెస్ట్రన్ కల్చర్కు బానిసలైన అమ్మాయిలు ఏం చేస్తారంటే దాన్ని ఏమంటారు, బ్యూటీ పార్లర్కి పోయినప్పుడు ఈ ఈ మంగళసూత్రాన్ని తీసి అట్లా పక్కకు పెడతారు.
అవును.
సో మళ్ళీ ఎప్పుడైతే నువ్వు ఆ మంగళసూత్రాన్ని వేసుకుంటున్నావో ఆ సమయం కనుక మంచిది కాకపోతే ఎఫెక్ట్ అవుతుంది ఫ్యామిలీ.
ఆ! ఓహో!
సో అందుకని నువ్వు చేసేటువంటి వినాయక చవితి పూజ కరెక్ట్ సమయంలో చేయకపోతే అది నెగిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. హుహుహు.
సో ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉదాహరణ ఇప్పుడు జనరల్గా బేసిక్గా మనము ఒక యూరోప్ కంట్రీకి పోతున్నాము, ఒక దుబాయ్కి పోతున్నాము అంటే మనం అక్కడికి పోయినాక షాపింగ్ చేస్తాం.
ఆ!
కానీ ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో వీళ్ళందరూ ఏంది, ఇక్కడ షాపింగ్ చేసి మళ్ళీ అక్కడ షాపింగ్ చేస్తారు.
ఇక్కడ ష అవునండి.
అంటే చాలా విచిత్రం అయిపోయింది. అంటే ఖచ్చితంగా సంవత్సరానికి ఒక పది డొమెస్టిక్ టూర్లు, ఖచ్చితంగా సంవత్సరానికి ఒక ఐదు ఇంటర్నేషనల్ టూర్స్, ఇవన్నీ దేనికోసము అంటే సమాజానికి మా దగ్గర డబ్బులు ఉన్నాయి అని చూపించుకోవడం కోసము, సో ఆర్భాటాల కోసము.
హ్మ్. ఆర్భాటాలు. హ్మ్.
సో నేను జనరల్గా ఏం చెప్తా అంటే first build your own brand, first brand build చేసుకున్నాక తర్వాత నువ్వు బ్రాండ్లకు అలవాటుగా.
హా! హ్మ్.
ఇప్పుడు ఒక అనామకుడు, ఒక మామూలు మనిషి రేంజ్ రోవర్ కార్ వేసుకొని వస్తే జనాలందరూ రేంజ్ రోవర్ కార్ను చూస్తారు.
అవును.
అదే ఒక సూపర్ స్టార్, ఒక ప్రభాస్, ఒక మహేష్ బాబు వస్తే మహేష్ బాబుని చూస్తారు, ప్రభాస్ని చూస్తారు, కానీ కార్ను చూడరు.
కరెక్ట్.
సో నేనేమన్నా అంటే ఫస్ట్ నువ్వు దాన్ని దాన్ని తయారు చేసుకో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ ఒక బాలీవుడ్ హీరోయిన్ ఉంది. ఆ బాలీవుడ్ హీరోయిన్ ఒక ఎల్వి హ్యాండ్ బ్యాగ్ వేసుకుంది, సపోజ్ అది ఫేకే అనుకుందాం, బట్ జనాలు అందరూ అది ఒరిజినల్ అనుకుంటారు.
హ్మ్. ఆ!
అదే ఒక మామూలు అమ్మాయి నిజంగానే ఎల్వి బ్రాండ్ వేసుకుంది, కానీ అది ఫేక్ అనుకుంటారు.
అవును. వాస్తవం.
సో అందుకని ఫస్ట్ నీ బ్రాండ్ నువ్వు నిలబెట్టుకో.
హ్మ్.
నిలబెట్టుకున్న తర్వాత అప్పుడు నువ్వు బ్రాండ్స్ జోలికి వెళ్ళు.
ఇప్పుడు
సో ప్రస్తుతం సమాజంలో ఈ జ్యోతిష్యం గురించి విమర్శించే వాళ్ళ సంఖ్య ఎందుకు ఎక్కువైంది అంటే వాళ్ళకు వ్యక్తిగతమైన అంశాలు చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దే want subject.
హ్మ్.
అంటే ఏమైపోయింది ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, నేను నన్ను నేను ఓన్గా జర్నలిస్ట్గా నన్ను నేను గుర్తించుకున్నా, నేను నాకు సబ్జెక్ట్ కావాలి, నాకు సబ్జెక్ట్ కావాలి అంటే అట్లీస్ట్ నేను ప్రతిరోజు కనీసం ఒక పది నుండి పదిహేను వీడియోలు చేయాలి.
ఆ! హ్మ్. అవును.
వీడియోలు చేయాలి అంటే నాకు ఆ మనిషితో పని లేదు, ఆ వ్యవస్థతో పని లేదు, ఆ సబ్జెక్టుతో పని లేదు.
హ్మ్.
నేను రాకెట్ గురించి నేనే మాట్లాడతా, జ్యోతిష్యం గురించి నేనే మాట్లాడతా, రైతు గురించి నేనే మాట్లాడతా, పిడకల గురించి నేనే మాట్లాడతా.
ఆ!
అంటే లాస్ట్కు నాకు కావాల్సింది ఏంది అంటే నాకు వ్యూవర్స్ కావాలి.
అంతే.
అట్లీస్ట్ నాకు నేను పెట్టే సబ్జెక్టుకు నాకు తెలియకున్నా సరే దాని గురించి కంటి కంటి చూపు గురించి నేనే మాట్లాడతా, క్యాన్సర్ గురించి నేనే మాట్లాడతా, ఎయిడ్స్ గురించి నేనే మాట్లాడతా.
హ్మ్.
అంటే కాదేది విమర్శకు అనర్హం. అంటే నీకు సబ్జెక్టు తెలుసా తెలియదా అంటే ఇంగితం ఉండేవాడు కంట్రోల్ చేసుకో.
హ్మ్. ఆ!
ఇప్పుడు నాకు సిగ్గు శరము ఇంగితం ఉంది. నేను ఇప్పుడు ఆ కెమెరామెన్ తీసేటువంటి కెమెరాకు సంబంధించి ఆయన ఎట్లా పెట్టాలి ఫోకస్, ఆయన లెన్స్ ఎంత అడ్జస్ట్ చేసుకుంటాడు ఏంది అనేది నాకు సంబంధం లేని వ్యవహారం.
ఆహా!
కానీ నేను అసలు దానిలోకి వెళ్ళను.
హ్మ్.
కానీ అదే విశ్లేషకుల పేరుతో ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్స్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని కూడా వాళ్ళే జస్టిఫికేషన్ చేస్తారు. అంటే దాన్ని కూడా నువ్వు కెమెరా ఎట్లా పెట్టాలనో కెమెరామెన్కి వీళ్ళు నేర్పిస్తారు, వీళ్ళే డిస్కషన్.
ఆ!
ఎందుకు అంటే వాళ్ళకి ఏదో ఒక పదివేలు వ్యూవర్షిప్ పోతే ఇట్లా ఓవరాల్గా తీసుకుంటే నెలకి ఇంత వెళ్తుంది పైసలు.
అవును.
సో దీని మీద బ్రతికే వాళ్ళు. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు విమర్శలు చేస్తారు.
హ్మ్.
సో అట్లనే హేతువాదుల ముసుగులో ఉండేవాళ్ళు విమర్శలు చేస్తారు. అన్నిటికంటే ప్రాబ్లం ఏమైపోయింది అంటే పొద్దున్న లేస్తే హిందూ మతం బాగుండాలి, హిందూ మతం బాగుండాలి అంటే అసలు హిందూ మతానికి థ్రెట్ ఎవరితోనుంది?
హ్మ్. హ్మ్.
హిందువులతోనే ఉంది, ముస్లిమ్స్తో లేదు, క్రిస్టియన్స్తో లేదు.
అంతే అంటారా?
ఎందుకంటే వేరే వాళ్ళు మన జోలికి రావట్లా.
హ్మ్.
ఎంతసేపు కప్పల భాగోతంలాగా మన మన జీవితంలో ఎలుకల భాగోతంలాగా ఒక ఎలుక ఇంకో ఎలుకని కిందికి గుంజుతుంది, ఒక కప్ప ఇంకో కప్పని కిందికి లాగుతుంది.
ఆ!
అట్లనే హిందువులలో వేణుస్వామి ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్లో మంచిగా ఉన్నాడు అంటే వేణుస్వామి చెప్పింది ఏదైనా జరిగినప్పుడు వేయడానికి ఎవరికి మనసు రాదు, కానీ వేణుస్వామిని విమర్శించడానికి పొలోమంటే అందరూ వచ్చేస్తారు.
హ్మ్.
అంటే మరి నేను హిందువునే కదా, నన్ను కిందికి లాగేవాడు హిందువే కదా, మరి ఇక్కడ హిందూ మతం ఏమవుతుంది?
హ్మ్.
ఇప్పుడు సో ఇప్పుడు సమాజంలో నేను అబ్జర్వ్ చేస్తున్నా, గత కొన్ని రోజుల నుండి ఒక ఆరు నెలల నుండి సంవత్సరం నుండి తెలుగు మీడియాలో, Telugu media in the sense నేను లోకల్ సోషల్ మీడియాలో హిందూ మతాల పేరు మీద కొత్త వర్షన్ వచ్చింది.
హ్మ్.
ఏంటి అంటే హిందూ ఆచార వ్యవహారాలను విమర్శించడము చాలా కామెడీ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక ఆయన ఈ మధ్యలో ఇంటర్వ్యూ చూసిన నేను, అసలు దుర్గమాల లేదంటాడు ఆయన.
ఆ!
నేను షాక్ అయినా, నేను ఇనుంటావు నువ్వు కూడా. నాకు ఆశ్చర్యం అనిపించింది.
హ్మ్.
దుర్గమాల లేదు అంటే అమ్మవారి మాల, జనరల్గా భవానీమాల, కరెక్ట్ వర్డ్, భవానీమాల లేనే లేదు అసలు, చరిత్రలో లేదు అంటాడు.
దీక్షలు. ఆ! అవును. హ్మ్.
అంటే సమాజము ఏదో విధంగా భక్తి మార్గం వైపు వెళ్తుంది అంటే నువ్వు సంతోషంగా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
కానీ దాన్ని కూడా విమర్శించేవాడు అంటే వీళ్ళందరూ వీళ్ళందరూ పండితులు కాదు, వీళ్ళందరూ standing comedians or sitting comedians.
ఎందుకంటారు ఇలా అంటే?
ఒక ఆయన కూర్చొని మాటలు చెప్తాడు, వాళ్ళు నవ్వడం స్టార్ట్ కాగానే ఈయన ఈయన మర్చిపోతాడు.
హ్మ్.
ఇక ఈయనను మర్చిపోయి, అంటే ఆడవాళ్ళు నవ్వుతుంటారు, మగవాళ్ళు నవ్వుతుంటే ఈయన ఆనందానికి పరవశుడు అయ్యి ఇంకా వాళ్ళు నవ్వుతున్నారు కదా అని రెచ్చిపోయి ఇంకా గ్రహాలు లేవు, దేవుడు లేడు, ఏది ఒక బ్రాహ్మణుడయ్యుండి ఒక పండితుడయ్యుండి టోటల్ మన సబ్జెక్టుకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
అట్లనే ఆయన ఎవరో భవానీమాల లేదు అంటాడు.
హ్మ్.
నేను నీకు వచ్చిన నష్టమేముంది, నువ్వు మొగోడివైతే భవానీమాల కాదు, ఎవరైతే కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్లో లింగభైరవ అమ్మవారు లేదని చెప్పు, అది నీ గొప్పతనం.
ఈషప్ప. హ్మ్.
నిజంగా లింగభైరవ అమ్మవారు లేదు, లేనప్పుడు లేదని చెప్పు, ఆమె క్రియేటెడ్ గాడు చెప్పొచ్చు కదా లేదు అని.
లేదా? ఆహా! ఓహ్!
ఎందుకంటే అక్కడ భయం ఏంటంటే ఎవరు తంతడు అని.
హ్మ్.
వీళ్ళ భయం అంటే ఏంటంటే ఎక్కడైతే ఎవడి వీళ్ళకి అడ్డు రాడో అక్కడికి వస్తారు.
ఓకే. ఓకే.
వీళ్ళకి ఒరిజినల్ సబ్జెక్టు మాట్లాడే దమ్ము లేదు.
హ్మ్.
సో ఇదంతా ఎంత చేసినా నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, జ్యోతిష్యానికి వ్యక్తిగతంగా నా దగ్గరకు వచ్చేవాళ్ళు నాకు చెప్ జనాలకు చెప్పారుగా.
అవును.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, ఇప్పుడు సీక్రెట్ మెయింటైన్ చేయాలనుకుంటారు ప్రతి ఒక్కడు, ప్రైవసీ మెయింటైన్ చేయాలనుకుంటాడు.
హ్మ్. అవును. అవునండి.
మామూలుగా హాస్పిటల్కి పోతేనే ఇవాళ ప్రైవసీ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు.
హ్మ్.
అది అట్లీస్ట్ తలకాయ నొప్పికి పోయినా వాళ్ళు they want privacy. అంటే కారు డైరెక్ట్గా బీ వన్కి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోతారు, డాక్టర్లను కలుస్తారు, వస్తారు.
అవును.
అట్లాంటిది వేణుస్వామి దగ్గరకు వచ్చి నేను చెప్ ఎందుకు చెప్పాలనుకుంటున్నా, లేదంటే నేను ప్రజలకి చెప్పాలనుకుంటున్నా అనుకోరు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరో ఒకళ్ళు వేణుస్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు కొన్ని వీడియోలు తీసినప్పుడు వంద మందిలో ఒక వీడియో తీసినప్పుడు ఆ వీడియో పోస్ట్ చేస్తాము, దానివల్ల నా దగ్గరకు వచ్చినట్టు తెలుస్తుంది.
హ్మ్.
కానీ తొంభై తొమ్మిది శాతం నా దగ్గరకు వచ్చినట్టు తెలియదు.
అవును.
నా దగ్గరికే కాదు, జ్యోతిషం అనేది ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్గా జనాల్లోకి వెళ్తున్నది.
ఓకే.
ఎట్ The same time భక్తి అనేది జనాల్లోకి వెళ్తున్నది.
హ్మ్. ఓకే.
దాన్ని భయం అంటామా భక్తి అంటామా పక్కన పెడితే, ఈరోజు జనాలు ముక్కోటి కానీ ఇతరత్ర పండుగలు కానీ జనవరి ఫస్ట్ కానీ జనాలు విపరీతంగా దేవాలయాల్లో ఉంటున్నారు. అంటే జనాలకు దేవుడి మీద కానీ శాస్త్రాల మీద కానీ వచ్చినటువంటి నమ్మకము, ఈ నమ్మకాన్ని ఎవరో ఒకళ్ళు వచ్చి టీవీలో కూర్చొని చెప్పినంత మాత్రాన పోదు.
హ్మ్. హ్మ్.
సో ఇది జనాల్లోకి విపరీతంగా వెళ్తానే ఉంటుంది. జనాలు ఎప్పుడే కానీ ఎంత వెస్టర్న్ కల్చర్కి వెళ్ళినా నమ్మకము అనేది ఒకటి ఉంటుంది. మనల్ని నమ్మించేది, మనల్ని బ్రతికించేది నమ్మకము. ఈ నమ్మకం లేకపోతే మనకు జీవితం లేదు.
ఓకే.
సో ఈ జ్యోతిష్యము అనేది అంధకార బంధురంలో ఉండేటువంటి ఒక వ్యక్తిని బయటకు తీసుకురావడానికి, జరగబోయే నష్టాన్ని చెప్పడానికి మాత్రమే పనికి వచ్చేటువంటి శాస్త్రము.
హ్మ్.
అంతేగాని నువ్వు యాభై ఏళ్లకు నరుకుతావు, నలభై ఏళ్ళకు కారు కొంటావు, ఈ సొల్లు పురాణం చెప్పాల్సిన పని లేదు. జరగబోయేటువంటి నష్టాన్ని కనుక చెప్పగలిగితే జ్యోతిష్యము, దాన్ని సరి చేసుకోవడంతో పాటు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి ఆ వ్యక్తికి చాలా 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 ఉపయోగపడుతుంది.
దాన్ని సరి చేసుకోవచ్చు. హ్మ్. ఒకప్పుడు
భార్యాభర్తలు తన్నుకొని చస్తారు, విడిపోతారు అని చెప్పడంలో ఉద్దేశము మీరు విడిపోండి అని కాదు.
హ్మ్.
భార్యాభర్తల్లో అట్లీస్ట్ జనరేషన్ను బట్టి ఈరోజు భర్త అనేవాడు కాంప్రమైజ్ అయ్యి భార్య తిట్టినా పడి ఉంటాడు అని ఇక్కడ ఉద్దేశము. అంటే భార్య ఒకప్పుడు భార్యకు భర్తకు పెళ్లికి కనీసం పది సంవత్సరాల గ్యాప్ ఉండేది.
అవును.
ఎందుకు అంటే భార్య అనే అమ్మాయి చిన్నపిల్లగా ఉంటే భర్త అనేవాడు ఒక కూతుర్ని చూసుకుంటాడు చూసుకుంటాడు అనే ఉద్దేశంతో ఆ పెళ్లిళ్ళు చేసేవాళ్ళు. ఇవాళ ఏం చేస్తున్నారు, ఇద్దరికి ఆరు నెలలు తేడా ఉండదు.
హ్మ్.
సో ఇద్దరు టెంపర్మెంట్లో వెళ్తారు, ఇద్దరు గొడవలు పడతారు. సో ఈ కండిషన్లో వాళ్ళిద్దరు విడిపోయేటువంటి తత్వం వైపు వెళ్తారు. కాబట్టి మొదలే మీ జాతకాలు బాగాలేవు, మీకు విడిపోయే అవకాశం ఉంది అంటే మిమ్మల్ని విడిపోమని చెప్పడం కాదు ఇక్కడ.
హ్మ్.
మీరు జాగ్రత్తగా ఉండండి, కాంప్రమైజ్ కండి, ఈగోస్ పక్కన పెట్టండి, మీ పొసెసివ్నెస్ను పక్కన పెట్టండి.
హ్మ్.
సో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో క్యాలిక్యులేటెడ్గా ఉండండి, తన్నుకొని చావకండి, విడిపోకండి అని మొదలే వాళ్ళని హెచ్చరించడం అనేటువంటిది దీంట్లో భాగము.
ఆ!
కానీ ఇవాళ ఏమంటున్నారు, శుభమా అంటూ పెళ్లి చేసుకుంటే విడిపోమని చెప్తున్నాడు వేణుస్వామి అంటే దాన్ని శుభమా అని చెప్పరు నాయన, ప్రతి ఒక్కళ్ళకి అదే చెప్తున్నారు.
ఓకే.
ఆ మాటకు వస్తే మీరు పొద్దున పొద్దున్న లేస్తే వంద పెళ్లిళ్ళలో ఎనభై పెళ్లిళ్ళు డివోర్స్ అవుతున్నాయి.
హ్మ్.
మరి దీని మీద మీరే కదా డిబేట్ పెడతారు.
హ్మ్.
సో ఇదంతా ఏంటంటే ఒక వ్యక్తిని విమర్శించాలనుకున్నప్పుడు వాళ్ళు ఏదైనా తీసుకురావచ్చు. దాన్ని రామ అంటే దాన్ని రా చిన్న పదాలు మారిస్తే ఆ రామ అనేది ఒక బ్యాడ్ వర్డ్ అవుతుంది.
అవును.
సో దాన్ని ఎట్లంటే అట్లా చేసుకొని పోవచ్చు. కానీ ప్రస్తుతం దేశ కాలమాన పరిస్థితులలో జ్యోతిష్యం కానీ శాస్త్రాలు కానీ దైవత్వం కానీ తగ్గేదే లేదు, ముందుకెళ్తానే ఉంది.
ఇప్పుడు ఒక మనిషి జననం దగ్గర నుంచి ఆహ్, చనిపోయే వరకు జాతకం అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే చూడాలి అని చెప్పి ఒకప్పటి కాలంలో చెప్పేవారట. కానీ ఇప్పుడు మాత్రం పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు ఏ చిన్న సమస్య వచ్చినా జాతకం చూపించుకోవడము. అసలు ఇది మన సాంప్రదాయంలో లేనే లేదు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
నేను లాస్ట్ ఇయర్ ఒక హీరోకు ఒక బిడ్డ పుడితే నేను చెప్పినప్పుడు చాలామంది మేధావులు వచ్చి నన్ను విమర్శించారు, చిన్న పాపకు జో జాతకం చెప్తారా ఎవడన్నా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు తెలిసే ఉంటే కృష్ణదేవరాయల ఆస్థానం కానీ ఇతర రాజులు పెద్ద పెద్ద రాజుల ఆస్థానంలో కానీ ఆస్థాన సిద్ధాంతి అని ఉండేవాడు.
ఆహా!
వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే రాణికి కూతురు పుట్టిన కొడుకు పుట్టిన వాళ్ళు వచ్చి మొత్తం లైఫ్కు సంబంధించిన జాతకాన్ని రాసేవాళ్ళు.
హ్మ్. పుట్టడంతోనే.
పుట్టడంతోనే ఈ అసలు పుట్టినరోజే రాసేవాళ్ళు.
ఆహా! ఓకే. ఓకే.
వీళ్ళు ఏమవుతారు, ఈయన జీవితంలో ఏమవుతాడు, దొంగ అవుతాడా, మంచోడవుతాడా, రాజు అవుతాడా, లంగ అవుతాడా, క్రికెటర్ అవుతాడా అంటే ఆ దేశకాలం అన్న ప్రశ్న బట్టి అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. ఓకే. హ్మ్.
సో దాన్ని ఇప్పుడు కన్వర్షన్ చేసుకుంటే ఇప్పుడు మేము రాసే జాతకంలో ఇప్పుడు వీడు ఇంజనీర్ అవుతాడా, డాక్టర్ అవుతాడా, ఎంటర్ప్రెన్యూర్ అవుతాడా, ఉద్యోగస్తుడు అవుతాడా, సో ఇవన్నీ అంచనా వేయగ.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి పుట్టినప్పటి నుండి లగ్నాన్ని బేస్ చేసుకొని ఒకటవ నెంబరు అంటే లగ్నము నుండి పన్నెండవ నెంబరు అంటే వ్యయము, ఒకటి నుండి పన్నెండు గడులను కనుక తీసుకొని రాస్తే ఆ మనిషి ఎప్పుడు పుట్టి ఏమేం చేస్తాడు, ఎప్పుడు చనిపోతాడు అనేది వెరీ క్లియర్గా మెన్షన్ చేయవచ్చు.
హ్మ్.
సో ప్రతి ప్రతి రోజు జాతకాన్ని వేసుకోవచ్చు, ప్రతి నెల జాతకాన్ని వేసుకోవచ్చు.
ఆహా! ఓ! హ్మ్.
గోచారము, గ్రహచారము అని రెండు ఉంటాయి.
ఆ!
గోచారము అంటే ప్రస్తుతం జరిగేటువంటి గ్రహాల యొక్క గమనం ఏ విధంగా ఉంది అని తెలియజేసేది గోచారము.
హ్మ్.
గ్రహచారము అంటే పుట్టినప్పుడు దాన్ని బేస్ చేసుకొని రాసేది గ్రహచారము.
ఆహా!
జనరల్గా తెలుగు రాష్ట్రాల్లో చాంద్రమానాన్ని మాత్రమే బేస్ చేసుకొని జాతకాలు రాస్తారు.
హ్మ్.
కానీ వేణుస్వామి ఒక్కడే చాంద్రమానము, సౌరమానము, బార్హస్పత్యమానము అనే మూడు విభాగాలను బేస్ చేసుకొని జాతకాలు రాస్తాడు.
ఈ మూడో విభాగం ఏంటండి?
చాంద్రమానము అంటే చంద్రుడిని బేస్ చేసుకొని ప్రతిరోజు ప్రతి రోజున్నర పాటు చంద్రుడు ఒక రాశిలో ఉండేదాన్ని చాంద్రమానము అంటారు. ఇది మన దక్షిణ భారతదేశంలో వాడతాము.
హ్మ్. ఓకే.
సౌరమానము అంటే సూర్యుడు, రవి ఒక నెలలో ఒక రాశిలో ఉంటాడు, దాన్నే మనం సౌరమానము అంటాము.
హ్మ్. హ్మ్.
అలాగే బార్హస్పత్యమానము అంటే బృహస్పతి మానము, సంవత్సరం పాటు గురువు ఒక రాశిలో ఉండేదాన్ని బార్హస్పత్యమానము అంటాము.
హ్మ్. హ్మ్.
మనము పుట్టినప్పటి నుండి కనీసము నాకు తెలిసి గత వెయ్యి సంవత్సరాలు లేనటువంటి చరిత్ర ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరులో మనం చూడబోతా ఉన్నాము.
హ్మ్.
గురువు ఒకే సమయములో ఆరు నెలల్లో మూడు రాసుల్లోకి ప్రవేశిస్తూ ఉన్నాడు.
ఆహా!
అంటే జనరల్గా అరదు కాదు, అసలు మనం ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూడలే.
ఇది చాలా అరుదుగా జరుగుతుందా అండి ఇలా? ఎప్పుడు చూడలే.
అందుకనే ఈ సంవత్సరం చాలా పెను సంచలనాలు ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరులో గురువు మిథునం, కర్కాటకం, సింహం మూడు రాశుల్లోకి వచ్చి మళ్ళీ రివర్స్ వస్తున్నాడు కర్కాటకానికి.
హ్మ్.
సో చాలా విచిత్రమైనటువంటి ఒక గమనాన్నిగా మనం చూడాల్సి వస్తుంది.
హుహుహు.
ఇది చాలా పెను సంచలనము. పెను సంచలనాలకు అంటే సృష్టిలోనే ఒక విచిత్రమైనటువంటి అనుభూతిని మనం పొందబోతా ఉన్నాము, మంచి చెడులు పక్కన పెడితే.
హుహు.
సో ఇలాంటి పరిస్థితి నుండి జాతకాలను విశ్లేషించడము ఇవన్నీ కూడా నడుస్తాయి.
ఇప్పుడు కొన్నిసార్లు మనిషి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది వచ్చినప్పుడు నా తలరాత ఇంతే, భగవంతుడు ఇంకా రాసేశాడు, నేనేం మార్చలేను అంటుంటారు. కొన్నిసార్లు భగవంతుడిని పక్కన పెట్టి, తలరాతను పక్కన పెట్టి మనం గట్టిగా ఒకటి అనుకుంటే అయిపోతుంది అని అంటూ ఉంటారు. మీరు ముందుగానే ఒక శిశువు జననం అయినప్పుడే వాళ్ళ మొత్తం లైఫ్కి సంబంధించిన జాతకం ఇవ్వగలుగుతాము అన్నారు. మరి ఇప్పుడు మధ్యలో ఇప్పుడు చెప్తున్న వాళ్ళ విధానాలను బట్టి మనం అనుకుంటే అయిపోతుంది, ఏదైనా మనం ప్రయత్నం చేస్తే మారుతుంది, భగవంతుడు దాన్ని మార్చేస్తాడు కొన్ని కొన్ని ప్రయత్నాల వల్ల అంటారు. ఈ రెండిట్లో అసలు దేన్ని నమ్మాలంటారు?
ఇప్పుడు భగవంతుడు రాసినాడు, మన జాతకము మారదు, మన తలరాత మారదు అని అనుకుంటే అలాంటి వాళ్ళందరినీ మనం చేయాల్సింది ఏంటంటే, వాళ్ళకి ఎవరికైనా హార్ట్ అటాక్ రాగానే వాళ్ళని అట్లనే బెడ్ మీద కూర్చోబెట్టి ఎదురుగా ఫోటో పెట్టి దేవుని మొక్కమని చెప్పాలి.
ఉమ్. ఉమ్. <chuckles> ఉమ్.
హాస్పిటల్కి ఎవరిని పంపించొద్దు. ఎందుకంటే తలరాత కదా, భగవంతుడు రాసేసిండు కదా, మరి ఎందుకు మరి అనవసరంగా అంబులెన్స్కి ఫోన్ చేయడము, హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు, పని లేని పని కదా.
ఉమ్. ఉమ్.
అంటే నీ ప్రయత్నము హార్ట్ అటాక్ వచ్చినా కానీ నిన్ను తీసుకుపోయి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు.
అవును.
సో హాస్పిటల్లో నిన్ను టైంకు తీసుకుపోవాలా వద్దా అని డిసైడ్ చేసేది జాతకం.
ఓకే. ఓకే.
నువ్వు బతుకుతావా బ్రతకవా అని డిసైడ్ చేసేది జాతకం.
ఉమ్.
ఇక్కడ నేను తోపు నేను తురుము అని అనుకుంటే నడవదు.
ఉమ్.
నేను తోపు నేను తురుము అనుకోవద్దు.
ఆ.
చాలామంది చాలా రకాలుగా కష్టపడతారు.
ఉమ్.
కష్టపడితేనే సుఖపడతాము, కష్టపడితేనే జీవితం అభివృద్ధిలోకి వస్తుంది అనుకుంటే అతి కష్టం పడేది గాడిద.
ఉమ్.
సో అతి కష్టం పడేది డ్రైనేజీలో పనిచేసేటువంటి మున్సిపల్ వర్కర్స్.
హ్మ్.
సో వాళ్ళను అసలు వాళ్లకు లక్ష రూపాయలు రోజుకు జీతం ఇచ్చినా తక్కువ లేదు. అంటే వాళ్ళు ఊడ్చే చెత్త, వాళ్ళు తీసే చెత్త ఈ ప్రపంచంలో ఎవరూ భరించలేరు.
అవును.
అలాంటిది వాళ్ళు చేసే కష్టం మీద కంపేర్ చేస్తే ఈ ప్రపంచంలో ఇక కష్టం చేసే మనుషులే లేరుగా.
హ్మ్.
మరి అలాంటి వారికి మనం ఇచ్చే జీతం ఎంత? నలభై వేలు, యాభై వేలు.
ఆ!
కానీ వాళ్లకు కనీసం నెలకు నలభై లక్షలని ఇవ్వాలి.
హ్మ్.
అంటే నువ్వు చేసే కష్టానికి కాకుండా నువ్వు తెలివితో చేసే కష్టానికే విలువ ఎక్కువ.
హ్మ్.
నువ్వు తెలివితో చేసే కష్టానికే విలువ ఎక్కువ. ఎక్కడ ఎగ్జాక్ట్లీ స్మార్ట్ వర్క్ను నమ్ముకోవాలి.
అంటే హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్‌ని నమ్ముకోవాలా? హ్మ్.
సో రెండవది, నేను కష్టపడతా, కష్టపడితే సుఖ అసలు రానే రాదు. నువ్వు కష్టపడడం కాదు, నువ్వు తెలివిగా కష్టపడు, కసిగా కష్టపడు.
హ్మ్. ఆ!
సో అందరికంటే భిన్న